ఆటలో స్లెడ్జింగ్ అనేది ఒక భాగమే, కానీ అది హద్దులు దాటి వ్యక్తిగత దూషణలకు రెచ్చగొట్టే స్థాయికి వెళితే ఏం చేయాలి? మాటలతో బదులివ్వాలా, లేక ఇంకేదైనా మార్గముందా? ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో పాక్ బౌలర్ల పొగరుకు మన యంగ్ గన్స్ అభిషేక్ శర్మ మరియు శుభ్మన్ గిల్ ఎలాంటి మాస్టర్ ప్లాన్ వేశారో స్వయంగా అభిషేకే చెప్పాడు. మ్యాచ్ తర్వాత ఇంటర్వ్యూలో అభిషేక్ అసలు విషయం బయటపెట్టాడు. అతనేమన్నాడంటే, నిజం చెప్పాలంటే వాళ్లు ప్రవర్తించిన తీరు నాకు వ్యక్తిగతంగా అస్సలు నచ్చలేదు. వాళ్లు ప్రతి బంతికి మమ్మల్ని రెచ్చగొడుతూ వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారు. ఇది క్రికెట్ ఆడే పద్ధతి కాదు. అందుకే వాళ్లకు గట్టిగా సమాధానమివ్వడం చాలా అవసరమనిపించింది.
पाजी, आज तो मुझे लग रहा है कुछ ऐसा खेलना ही पड़ना था, क्योंकि जैसे वो I feel मुझे पर्सनली अच्छा नहीं लग रहा था, क्योंकि आप हर बॉल पे कुछ ऐसे बोल रहे हो जो personal attack कर रहे हो। तो I feel कि उनको ये आंसर देना ज़रूरी भी था, क्योंकि this is not how you play cricket, I feel. मेरे पर्सनली मुझे ऐसा लगता है।
అప్పుడు నేను, శుభ్మన్ గ్రౌండ్లోనే ఒక నిర్ణయానికొచ్చాం. ఇప్పుడు వాళ్లతో మాటలతో గొడవపడద్దు. వాళ్ల నోరు మూయించడానికి ఒకే ఒక్క మార్గముంది, ఈ మ్యాచ్ గెలవడం. మనం మ్యాచ్ గెలిచి వాళ్లకు అసలైన సమాధానం చెబుదామని అనుకున్నాం.
और मेरी और शुभमन की यही बात चल रही थी कि हम मैच जीत के फिर आंसर देंगे।
చూశారుగా మన కుర్రాళ్ల ఆలోచనా విధానం. వాళ్లు ఆవేశానికి లోను కాలేదు, రెచ్చిపోయి వికెట్ పారేసుకోలేదు. కోపాన్ని కంట్రోల్ చేసుకుని దాన్ని ఆట మీద పెట్టి చివరికి మ్యాచ్ గెలిచి చూపించారు. ఇది కదా అసలైన రివెంజ్ అంటే. గెలుపు కంటే గొప్ప సమాధానం ఇంకోటుంటుందా? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ స్ఫూర్తిదాయకమైన స్టోరీ మీకు నచ్చితే లైక్ చేసి మీ క్రికెట్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. జై హింద్.